Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరిగిందండి. పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి కౌలూరి హుసేన్ గారు, వైకొత్తపల్లి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈ గిత్త ఆరు పళ్ళల్లో ఉందండి. ఈ గిత్త నాలుగు పళ్ళల్లో ఉందండి. కౌలూరి హుసేన్ గారు, వైకొత్తపల్లి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరు పళ్ళ గిత్తలండి. ఆరు పళ్ళ గిత్త, నాలుగు పళ్ళ గిత్తలండి. ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన ఇవ్వటానికి పొట్లపాడు గ్రామానికి అయితే రావటం జరిగింది. చూసారు కదండి. Thank you.